పూర్వులు చెప్పినటువంటి ఏదైనా మంత్రం అంటే ఇక్కడి నుంచి వెళ్ళడం ఒక ఎత్తు, వెళ్ళిన తర్వాత అక్కడ ఎందుకు వెళ్ళారో దానిలో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వటం ఒక ఎత్తు. మరి సక్సెస్ అయ్యారా, వెళ్ళగలిగారా? ఆ రెండు విభాగాలు ఇక్కడ. వెళ్ళటానికి వనరు అంటే మీకున్న అర్హతలు, ఆ తర్వాత ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయాలండి. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు ఏంటి? అర్హత ఉందా లేదా? అసలు మనం అక్కడికి వెళ్ళటానికి మనకి అక్కడ డబ్బు సాధించటానికో సంపాదించటానికో మనకున్న వనరు ఏంటి? మనం ఏం చదువుకున్నాం? అక్కడికి వెళ్ళాం, వెళ్ళిన తర్వాత ఏం చేస్తే ధనాన్ని ఇక్కడికంటే వంద రెట్లు పెంచవచ్చు? ఈ రెండు విషయాలలోనూ పూర్వభాద్రవారు కృతకృత్యత సాధించటానికి ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. శ్రీ తేజోమయాయ నమః. శ్రీ తేజోమయాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. మీరు సాధన చెయ్యండి. అతి శీఘ్రగతిని విదేశీ ప్రయాణమునకు, విదేశములలో స్థిరపడడానికి, ధనాదాయం పెంచుకోవడానికి మూడు వనరులను ఇచ్చేటటువంటి మంత్రం ఇది. శ్రీ తేజోమయాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. మీరు సాధన చెయ్యండి. సాధనా మార్గంలో మీరు వందవ మెట్టుని అధిరోహించాలని కోరుకుంటూ.